తెలంగాణవిశ్వవిద్యాలయంలో శ్రీ సంత్ సద్గురు సేవాలాల్ మహారాజ్ 285వ జయంతి ఉత్సవాలు. తెలంగాణ విశ్వవిద్యాలయంలోని ఓల్డ్ బాయ్స్ హాస్టల్లో శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ 285వ జయంతి ఉత్సవాలు SC ST cell director doctor Bhramarambika అధ్యక్షతన ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా విచ్చేసిన యూనివర్సిటీ రిజిస్ట్రార్ ఆచార్య యాదగిరి మాట్లాడుతూ సంత్ సేవాలాల్ మహారాజ్ బంజారా జాతి ఔన్నత్యంతోపాటు విశ్వ మానవ అభివృద్ధికి పాల్పడ్డారన్నారు. సేవాలాల్ మహారాజ్ భారతదేశంలో వివిధ ప్రాంతాలలో పర్యాటించి బంజారా జాతిని చైతన్య పరిచినారన్నారు. నీతి, నిజాయితీగా బ్రతకడం, మద్యపానానికి, చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని జీవితాంతం పోరాటం చేశారని, విద్యార్థిని విద్యార్థులు, స్కాలర్స్ సేవాలాల్ జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ఆచార్య రవీందర్ రెడ్డి మాట్లాడుతూ సేవాలాల్ ఆదర్శాలను కొనసాగిస్తూ గిరిజన విద్యార్థిని, విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదగడానికి చదువులపై దృష్టి సారించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపాల్ సత్యనారాయణ రెడ్డి, ఆచార్య ఆంజనేయులు, ఆచార్య రాంబాబు, ఆచార్య Kaiser Mohammed, doctor Neelima, doctor Punnaiah, doctor Kiran Rathod, doctor Praveen, M Srinivas Rathod, Bonoth Laxman మరియు కాంటాక్ట్ అధ్యాపకులు, గిరిజన అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మరియు విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని సేవాలాల్ సేవలను కొనియాడారు.
गुरु चरण कमल बलिहारी रे, मैं चरण कमल बलिहारे रे। जोग जुगती गुरुदेव।
అధ్యాపక మిత్రులు, విద్యార్థులందరికీ సేవాలాల్ జయంతి సందర్భంగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనందరం ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, 285వ జన్మదిన ఉత్సవాలు మనం జరుపుకుంటున్నాం. అంటే దాదాపు 3 శతాబ్దాల కాలం తర్వాత కూడా సేవాలాల్ మహారాజును గుర్తుంచుకొని ఇంత వైభవంగా విద్యార్థులు జరుపుకుంటున్నారు అంటే అతని యొక్క ప్రాముఖ్యతను మనం అందరం కూడా గుర్తించాలి. అంటే ఆ రోజుల్లోనే దాదాపుగా నాగరికత అప్పుడప్పుడే అభివృద్ధి చెందుతుందన్నటువంటి సమయంలో స్మరించుకోవాలి. వారి అడుగుజాడల్లో మనం నడవడానికి ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా ప్రతిసారి నేను చెప్పేది ఏంటంటే, ఎవరి జన్మదినానికి సంబంధించిన ఏ ఉత్సవం చేసుకున్నా మన అందరము సామాజిక స్పృహను కలిగి ఉండాలి. సమాజంలో ఉన్నటువంటి వివిధ రకాల
सिंह भगवान की जय, संत सूरदास महाराज की जय, संत शिवचरण महाराज की जय, जगदम्बा देवी की जय, श्री संत मान सिंह बाबा की जय, श्री संत रामराव महाराज की जय, पवन सुत हनुमान की जय। बोलो रे भाई सब साधु संतन की जय, आज की आनंद की जय। गुरु चरण कमल बलिहारी रे माँ, चरण कमल बलिहारी रे। गुरु चरण कमल बलिहारी रे मैं चरण कमल बलिहारी रे। भवसागर में निरपारा रे। गुरु चरण कमल बल।
లేదా వివిధ రకాల దురలవాట్లు కావచ్చు, సమాజానికి హాని చేసేటువంటి సంస్కృతిని మనం హరింప చేయడానికి ముఖ్యంగా ఉన్నత స్థాయి విద్యను అభ్యసిస్తున్నటువంటి విశ్వవిద్యాలయం ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా పూనుకోవాలి. ఉన్నత విద్యను అభ్యసించి మనందరము సమాజానికి కొంత సేవను అందిస్తూ ఏ స్థాయిలో ఉద్యోగం చేస్తున్నా కానీ ఆ ఉద్యోగానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి సార్థకత లభించే విధంగా పనిచేయాలని ఆశిస్తూ, ఈ సందర్భంగా ముఖ్యంగా ఈ సేవాలాల్ జయంతికి సంబంధించి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేయడానికి ముందుకొచ్చినటువంటి విశ్వవిద్యాలయంలో వివిధ స్థాయిలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఇతర విద్యార్థి నాయకులు కూడా ఎక్కువగా ప్రోత్సహిస్తూ మనం దీన్ని గ్రాండ్గా చేసుకోవాలనేటువంటి ఆలోచన కలిగి ఉన్నందుకు నేను వారిని అందరినీ అభినందిస్తూ, మరొకసారి సేవాలాల్ జయంతి సందర్భంగా మనము అతని యొక్క అడుగుజాడల్లో నడవాల్సినటువంటి అవసరం ఉంటుందని, అతను సూచించినటువంటి మార్గంలో సామాజిక స్పృహను కలిగి ఉండాలని ఆశిస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు.
Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు.
జై సేవాలాల్.
ఈరోజు తెలంగాణవిశ్వవిద్యాలయంలో సంత్ శ్రీ సేవాలాల్ జయంతి ఉత్సవాలు 285వ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అడగగానే రిజిస్ట్రార్ సార్ కూడా మాకు అతి త్వరలో మాకు ఇక్కడ రావడం జరిగింది. అలాగే ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్ళడానికి మాకు SC ST cell director Ambika madam గారు మరియు విద్యార్థులు, ఎస్పెషల్లీ సేవాలాల్ జయంతి ఉత్సవ కమిటీ విద్యార్థులు, విద్యార్థి నాయకులు, స్కాలర్స్ మరియు బోధనేతర సిబ్బంది మరియు హాస్టల్ స్టాఫ్ కూడా మాకు సపోర్ట్ చేశారు సార్. సో అతి తక్కువ సమయంలో మేము ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశాం సార్. అలాగే సేవాలాల్ యొక్క జీవిత చరిత్ర చాలా పెద్దది. 285వ జన్మదినం మనం ఈ రోజు ఇక్కడ తెలంగాణ యూనివర్సిటీలో జరుపుకుంటున్నామంటే మనము ఎంత వెనుకబడి ఉన్నాం ఇప్పటికి కూడా మనకు అర్థమవుతుంది. ఎస్సీ ఎస్టీలు కానీ, బీసీలు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, ఎవరైనా కానీ సేవాలాల్ మహారాజ్ దేశం మొత్తం చుట్టి మన గిరిజన యొక్క జీవన శైలి మొత్తం చదివి అతను అందరు ఎలా ఉండాలి, సమాజంలో ఎలా ఉండాలి, మరియు చదువులో ఉన్నత ఉన్నత శిఖరాలకు ముందుకు ఎలా వెళ్ళాలి. అలాగే మన యూనివర్సిటీ నుంచి సార్ ఎస్పెషల్లీ నిన్న పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మన వాళ్ళు కొంతమంది ఆర్డర్స్ కూడా అందుకున్నారు సార్. మన విద్యార్థులు కూడా మన ఇక ముందు మన విద్యార్థులు సివిల్ సైడ్ ఎందుకు ఆలోచించకూడదు, ఆ విధంగా కూడా కొందరు విద్యార్థులు నా దృష్టికి వచ్చి సార్ ఓల్డ్ హాస్టల్లో కొందరు వీడియో సివిల్స్ కి సంబంధించిన వీడియో రూపంలో కూడా చదువుకుంటున్నారు సార్. వాళ్ళని మరి వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ కూడా ఇప్పించగలరని మా ఆల్ హాస్టల్ తరఫున కోరుతున్నాం సార్. ఇక్కడ నుంచి మనము ఒక ఉద్యోగాన్ని టార్గెట్ చేస్తున్నామంటే మనం యూపీఎస్సీని కూడా టార్గెట్ చేయాలని ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి ఉన్నారు, మన కాకతీయ యూనివర్సిటీ నుంచి సివిల్స్ విద్యార్థులు ఉన్నారు. అలాగే నేను రీసెంట్ గా మా సిబిఐటి అల్యూమిని మీట్కి వెళ్తే అక్కడ కూడా మా సివిల్స్ క్యాండిడేట్స్ గా సెలెక్ట్ అయ్యారు. మన యూనివర్సిటీ నుంచి కూడా సివిల్స్ సైడ్ ఒక ఆలోచన విద్యార్థులు కనుక వాళ్ళ మైండ్ లో పెట్టుకొని ముందుకెళ్తే వాళ్ళకి ఎల్లవేళలా యూనివర్సిటీ తరఫు నుంచి మేము వెనుకుండి మేము నడపగలుగుతామని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన నాకు SC ST cell director madam గారికి, రిజిస్ట్రార్ సార్ గారికి, విద్యార్థులు పిఆర్ఓ పున్నయ్య సార్ గారికి, మరియు స్పెషల్ గా మేము ఆహ్వానించిన మా అంబు మహారాజ్ గారికి కూడా, మా అంబు మహారాజ్ గారు ఇక్కడ రావడం కూడా మాకు ఒక అదృష్టంగా మేము భావిస్తూ విద్యార్థిని విద్యార్థులు స్కాలర్స్ అందరికీ నాకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you very much.
ప్రసిద్ధి చెందిన వ్యక్తో, ఎంత గొప్ప వ్యక్తో దాన్ని అర్థం చేసుకోవచ్చు. చాలా సంతోషం. అట్లాంటి ఒక మహానుభావుల సంస్కరణలు కావచ్చు, స్ఫూర్తి కావచ్చు, ముందుకు తీసుకుపోవడానికి ఈ గిరిజన విద్యార్థులు మొత్తం కూడా ముందుకొచ్చి ఆయన యొక్క సన్మార్గాన ఎట్లా ప్రయాణం చేయాలి, ఆయన యొక్క మంచి లక్షణాలు ఎట్లా ముందుకు తీసుకుపోవాలనేది ఒక చర్చించడం, దానిలో భాగంగా ఒక జయంతిని విశ్వవిద్యాలయ స్థాయిలో మీరందరూ ముందుకొచ్చి ప్రధానంగా SC ST cell director doctor Ambika మేడంకు registrar ఆచార్య యాదగిరి గారు డైరెక్షన్ ఇవ్వడం, విశ్వవిద్యాలయంలో ఒక పండగ వాతావరణంలో ఆయన యొక్క ప్రబోధాలు ప్రచారంలోకి తీసుకురావడానికి చేసే ప్రయత్నాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు.